Hi నమస్తే, నా పేరు వచ్చి రాజా. మన డైరీ ఫామ్ పేరు వచ్చి రాంబాబు డైరీ ఫామ్. గత కొన్ని ఇరవై సంవత్సరాల నుంచి రన్నింగ్లో ఉన్న డైరీ అండి ఇది. అలాగే మా అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామం అండి మాది. అలాగే ఇప్పుడు చూడండి, మన దగ్గర ఇరవై పాడి గేదెలు ఉన్నాయండి, ఇరవై. ఇక చూడండి, ఇది ఇప్పుడు ప్రెజెంట్ ఏడు అవుతుందండి. పొద్దున్న ఏడు, సాయంత్రం ఏడు అవుతుంది. రెండు పూట్ల పాలు చూసుకోవచ్చు. ఇప్పుడు లైవ్ మిల్క్ కూడా చూపిద్దాం. పొద్దున్న ఏడు, సాయంత్రం ఏడు అవుతుందండి. దూడ కూడా పేయి దూడ.
ఓకే.
ఇదిగోండి, ఇది జున్ను పాలు. జున్ను పాలు అంటే టూ డేస్ అవుతుంది అంతే ఇది. అదైతే ఒక వారం అవుతుంది డెలివరీ అయ్యి. ఆ ఇది కూడా ఒక ఆరు ఆరు చూపిస్తుంది ప్రెజెంట్. ఇది ఈ రోజు ఈనిందండి, ఒక ఐదు తీసాం అంతే జున్ను పాలు. ఇది చూడండి మిన్ని, ఇప్పుడు ఆరున్నర ఆరున్నర ఉంటున్నాయండి. నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి ముర్రా.
అన్ని కూడా రెండో ఈత మూడో ఈత ఉంటాయి
రెండైతే మూడు అయితే ఉన్నాయండి. పెయ్యి దోళ్ళతో ఉన్నాయి చక్కగానే. ఇంకోండి గ్రేడెడ్ ముర్రా కూడా ఉన్నాయి కొన్ని.
ఓకే ఓకే చూసుకోవచ్చు.
ఇవి ఐదు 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 అవుతున్నాయి. మంచి క్వాలిటీ ఉన్నాయి.
ఎవరికైనా గేదెలు కావాలంటే ఇక్కడ వచ్చి చూసి చెక్ చేసుకునే రకాలుగా అన్ని మీకు అన్ని రకాల బ్రీడ్లు ఉన్నాయి. ముర్రా జాతి ఇప్పుడే డెలివరీ అయింది ఈ గేదె కూడా.
ఇంకోండి ముర్రా ఇప్పుడే డెలివరీ అయిందండి. పడ్డా చూడండి, అట్టగట్ట ఎంత బాగుంది.
ధరలు మినిమం ఎంత ఉంటాయి బ్రదర్, మాక్సిమం ఎంత ఉంటాయి ఇక్కడ?
మ్యాక్సిమం లక్ష రూపాయల నుంచి ఉన్నాయండి, లక్ష అరవై దాకా మన దగ్గర
లక్ష రూపాయల నుంచి లక్ష అరవై దాకా ఉంటాయి.
ఉన్నాయి.
అవి ఇచ్చే పాలు లాక్టేషన్ బట్టి రేట్ అయితే ఉంటుందా?
ఆ రేట్ ఎంత ఉంటుందండి? మిల్కింగ్ మంచి క్వాలిటీని బట్టి ఉంటుంది సార్.
అంటే ఇక్కడ ఎన్ని పూట్ల పాలు చూసుకోవచ్చు బ్రదర్ ఎవరైనా వస్తే?
ఉండొచ్చండి, ఒక రోజు రెండు రోజులు ఉండి చూసుకోవచ్చు. పాడిగేది మనకు భయం ఏం లేదండి. డైరెక్ట్ గా మన రూమ్ ఉంది, ఫుడ్ స్పెషాలిటీస్ అన్ని ఉన్నాయి మన దగ్గరే. ఉండి చక్కగా చూసుకొని అందంగా లోడ్ చేసుకుని వెళ్ళొచ్చు.
సో చూసుకోవచ్చు. ఎవరికైనా గేదెలు కావాలనుకుంటే ఇక్కడికి వచ్చి చూసి చెక్ చేసుకుని అన్ని రకాలు మీకు నచ్చిన తర్వాత కొనుగోలు చేసుకోవచ్చు. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసుకోండి. Thank you.